రాష్ట్రంలో పెద్ద ఎత్తున నకిలీ పెన్షన్స్ ఉన్నట్టుగా గుర్తించారు. బోగస్ పెన్షన్దారులందరికీ పెన్షన్స్ నిలిపేయాలంటూ ఉదయం సర్క్యులర్ జారీ చేశారు. అయితే ఈ విషయం సీఎంఓకు మంత్రికి తెలియకుండా అధికారులు సర్క్యులర్ జారీ చేశారు. మంత్రి వివరణతో సాయంత్రం ఉత్తర్వులు ఆపేశారు. జూలై ప్రకారం మూడు లక్షల ఇరవై వేల బోగస్ పెన్షన్లున్నట్టుగా గుర్తించారు. తాజా లెక్కల ప్రకారం నోటీసులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జరుగుతున్నారు. గుడ్ మార్నింగ్ శ్రీనివాస్, అసలు ఏంటి పెన్షనర్ బోగస్ పెన్షనర్లు ఎంతమంది ఉన్నట్టుగా గుర్తించారు? అసలు ఏ ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? ఎలా తేల్చారు లెక్క? ఎస్ శ్రీనివాస్, మంత్రికి సీఎంఓకి తెలియకుండా ఉత్తర్వులు ఎలా జారీ చేశారు? అసలు లెక్క ఎలా తేల్చారు? ఎంతమంది ఉన్నట్టుగా గుర్తించారు? ఎప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది?
ఏ సతీష్, రాష్ట్రంలో నకిలీ పింఛన్లు పెద్ద ఎత్తున ఉన్నట్టు కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా రాష్ట్రంలో ఈ నకిలీ పింఛన్ల ఏరివేతపై కూడా ప్రత్యేకంగా ఒక సర్వే చేయాలని చెప్పేసి ఇప్పటికే అధికారులను ఆదేశించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు కూడా ఇప్పటికే రాష్ట్రంలో కొన్ని కొన్ని చోట్ల కూడా ప్రత్యేకంగా కూడా ఇప్పటికే సర్వే చేస్తున్నారు. అయితే ఈ సర్వేలో కూడా కొన్ని ఆసక్తికరమైన అంశాలు వెలుగు చూస్తున్నాయి. ఇప్పటికే అంటే దాదాపు ఒక ప్రాంతంలో పదివేలకు పైగా పింఛన్లు పరిశీలిస్తే అక్కడ దాదాపు ఐదు వందల నుంచి ఎనిమిది వందల దాకా కూడా నకిలీ పింఛన్లు ఉన్నట్టు కూడా గుర్తించారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ ఎత్తున కూడా నకిలీ పింఛన్లు ఉన్నట్టు కూడా గుర్తించారు. గత YCP ప్రభుత్వంలో ఇష్టరాజ్యంగా కూడా ఈ నకిలీ పింఛన్లు జారీ చేసినట్టు కూడా ప్రభుత్వం భావిస్తుంది. అయితే కొందరు డాక్టర్లు కావచ్చు, కొందరు ఆ కొన్ని వైద్య వైద్యశాలలు కావచ్చు, వాళ్ళకు అంటే అర్హులు కాకపోయినా కూడా వాళ్ళకు పింఛన్లు ఇచ్చేందుకు కూడా వాళ్ళకు నకిలీ అర్హత లేకుండా కూడా సర్టిఫికెట్లు జారీ చేయడంతో ఈ తతంగం అంతా కొనసాగిస్తుంది. దీంతో ప్రభుత్వం పైన కూడా భారీగా కూడా ఆర్థికమైన భారం పడుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో దాదాపు ఇప్పటికే దాదాపు మూడు లక్షలకు పైగా నకిలీ పింఛన్లు కూడా గుర్తించారు. అయితే ఇప్పుడు తాజాగా సర్వే చేస్తున్న తాజాగా మరొకసారి కూడా సర్వే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో అదైతే గతంలో ఉన్నాయో మూడు లక్షలకు పైగా ఏదైతే నకిలీ పింఛన్లు ఉన్నాయో వాటిని రద్దు చేస్తూ కూడా ప్రభుత్వ అధికారులు కూడా ఒక సర్కులర్ జారీ చేశారు. అయితే ఇది ఈ తతంగం అంతా కూడా మంత్రికి తెలియకుండా కూడా ఈ సర్కులర్ జారీ చేయడంతో కూడా మంత్రి సంబంధిత అధికారులు కూడా వివరణ కోరినట్టు సమాచారం. దీంతో ఒక్క ఒక్కసారిగా కూడా ఏదైతే అధికారులు సర్కులర్ జారీ చేస్తారో దాన్ని నిలుపుదల చేస్తూ కూడా వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. మొత్తం చూసుకుంటే దాదాపు ఇప్పటికే దాదాపు రాష్ట్రంలో కూడా ఇప్పటికీ దాదాపు ఐదు లక్షలకు పైగా ఈ బోగస్ నకిలీ అర్హతల పింఛన్ పింఛన్లు ఉన్నట్టు కూడా అధికారులు చెబుతున్నారు. ఈ మొత్తం తతంగం అంతా వెలుగు చూశాక, సర్వే పూర్తి స్థాయిలో చేశాక కూడా అప్పుడు ప్రభుత్వం దీనిపైన ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. తొందరపాటు చర్యలు వద్దని చెప్పి కూడా మంత్రి వాళ్ళకు ఆదేశించినట్టు సమాచారము. అయితే మంత్రి వివరణతో కూడా ఏదైతే ఈ సర్క్యులర్ ఉందో దాన్ని కూడా అధికారులు సాయంత్రం నిన్న సాయంత్రం కూడా ఆదేశాలు జారీ ఆదేశాలు ఇచ్చారు. దాన్ని కూడా దాన్ని నిలిపివేస్తూ కూడా నిర్ణయించుకున్నారు. మొత్తం మీద కూడా ఈ నకిలీ సర్వే పింఛన్ల పట్ల కూడా పూర్తి స్థాయి సర్వే వచ్చాక అప్పుడు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. Satish.
Right, thank you Srinivas.